హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మన ఛానల్ వచ్చేసి Swathi Multiplevlogs. ఈరోజైతే మగ్గం వర్క్ నేర్చుకుంటారు కదా, బేసిక్స్ అనేది నేను చూపిస్తాను, మీరు చూసేయండి. ఇంకా ఎక్కడైనా ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో కూడా సెంటర్స్ పడతాయి కదా, టైలరింగ్ అండ్ మగ్గం వర్క్. అట్లనే నేను కూడా నేర్చుకున్నా, కానీ కొంచెం అర్థం కాలేదు. తర్వాత మళ్ళీ యూట్యూబ్లో సెర్చ్ చేసి నేర్చుకొని కొన్ని వర్కులు వేసి ఫస్ట్ వేస్తూ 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 మనమైతే అయితే ఈరోజు నేను చూపిస్తున్నా. నాకు ఒక రికార్డ్ అంటే మనం వేసినయే ఒక రికార్డ్ రూపంలో మనకి ఇస్తారు. దాని తర్వాత మనకు సర్టిఫికేట్ కూడా ఇస్తారు. మనం ఎంతవరకు నేర్చుకున్నామో బట్టి మనకు సర్టిఫికేట్ అనేది ఇస్తారు. ఇప్పుడు నేను అది మీకు చూపిస్తాను, చూసేయండి. ఇవన్నీ బేసిక్స్ అన్నమాట. మనకి మగ్గం వర్క్ మెటీరియల్స్ ఇవి. మగ్గం వర్క్ మెటీరియల్స్ అని ఇక్కడ మెన్షన్ చేసుకున్నాం కదా. ఫస్ట్ మనకి సిల్క్ థ్రెడ్, తర్వాత వర్క్ వేయడానికి గోల్డ్ పూసలు అంటారు, ఇవి షుగర్ బీట్స్ అంటారు. తర్వాత కుందను, స్మాల్ మిర్రరు, బిగ్ మిర్రరు, జర్దోసి అండ్ ఉలెన్తో కూడా అప్పుడప్పుడు ఫ్లవర్ నేను చూపిస్తాను ఇందులో. జరీ థ్రెడ్, బిగ్ చమ్కీ, స్మాల్ చమ్కీ, చమ్కీ అంటే చమ్కీలోనే సైజెస్ అన్నమాట. ఇవి కలర్స్ కూడా ఉంటాయి. వైట్ పూసలు అండ్ ముత్యం అంటే తెలుసు కదా, ఇట్లా డ్రాప్ షేప్ మనకి అప్పుడప్పుడు డ్రెస్లో ఇట్లా ప్యాచ్లా వస్తుంది. అండ్ ఇది ఒక చిన్న నోట్ బుక్ అనమాట. మనకి ఏది ఎప్పుడు యూజ్ అవుతుంది, ఏ వర్క్ వేస్తున్నాం అనేది ఇది ఒక నోట్ బుక్ అనమాట. నెక్స్ట్ది చూపిస్తాను మనం ఎట్లా వేసినాం అనేది. ఇది వచ్చేసి పికాక్ డ్రా చేసి మనము ఇందులో ఫస్ట్ గొలుసు కుట్టు వేసుకుంటాం కదా, గొలుసు కుట్టు వేసుకొని తర్వాత దాంట్లో ఫిల్లింగ్ చేస్తాం కదా, దానికి అప్పుడు మనకు కావాల్సింది సిల్క్ థ్రెడ్ అనమాట. సిల్క్ థ్రెడ్తోని లాంగ్ అండ్ షార్ట్ వేయాలి. ఇది మనమే ఇట్లనే డ్రా చేసుకొని వేసిన లైట్గా. నెక్స్ట్ ఇదంతా థ్రెడ్ వర్క్, ఇది కూడా లాంగ్ అండ్ షార్ట్ ఫ్లవర్ వేసిన చిన్నగా, తర్వాత అవుట్ లైన్ ఏమో గొలుసు కుట్టు వేసినాం. సేమ్ ఇది కూడా అట్లనే ఫ్లవర్ వేసేసి అందులో మొత్తం అప్పుడు మనకి లాంగ్ అండ్ షార్ట్ అనేది తెలీదు. ఎట్లా అంటే ఇది అయిపోయిన, ఇది నేర్చుకున్నాక ఇది నేర్చుకున్నాం. ఒక ఫ్రేమ్ ఇస్తారు, అంటే మగ్గం స్టాండ్ ఇస్తారు. ఒక 1 మీటర్ క్లాత్లో, మీటర్ క్లాత్లో కొన్ని వేల డిజైన్స్ చిన్న చిన్నగా వేసుకుంటాం అనమాట. అందులో ఇవి అదే ఒక భాగం. అండ్ నేను నాకు వచ్చిన డిజైన్స్ అనేది నేను వేసుకున్నా. అప్పుడు నాకు తెలీదు మగ్గం వర్క్ ఎట్లా వేయడం అనేది కూడా. ఒక లీఫ్ ఇచ్చిన ఫస్ట్ అయితే ఇట్లా వేసేసుకున్నాం. నెక్స్ట్ది వెళ్ళిపోదాం. నెక్స్ట్ వచ్చేసి స్మాల్ నెక్స్ డిజైన్స్ ఉంటాయి కదా, ఇగో నేను ఇట్లా వేసిన లోటాస్ వేసిన అన్నమాట.
ఎట్లా పడితే అట్లా వేసినాక నీట్గా అయితే వేసిన. ఇదేమో మొత్తం లాంగ్ అండ్ షార్ట్ వేసిన రెడ్ కలర్ది, గ్రీన్ కలర్ ఏమో అవుట్లైన్ గోల్స్ కుట్టు వేసిన. ఇదేమో జిగ్జాక్ అంటారు, ఇట్లా జిగ్జాక్ తెలిసే ఉంటుంది అనుకుంటా. జిగ్జాక్ ఫస్ట్ 3 వరుసలుగా గొలుసు కుట్టు వేసుకోవాలి. తర్వాత చిన్నగా ఈ పింక్ కలర్ వేసిన కదా, దాన్ని లాంగ్ అండ్ షార్ట్ అంటారు అనమాట. అదే ఒకటి పెద్దగా గొలుసు మైండ్ మళ్ళీ మూడు వేసుకోవాలి, మళ్ళీ గొలుసు కుట్టు కొంచెం పెద్దగా వేసుకొని మళ్ళీ ఇట్లా ఓకే ఎండ్ షేప్లో వస్తుంది. నెక్స్ట్ వీడియోలో ఇప్పుడు ఇది ఎట్లా స్టిచ్ చేస్తున్నామనే నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. నెక్స్ట్ ఇప్పుడైతే చెమ్కి ముడి కుట్టు అంటే దీన్ని ఫ్రెంచ్ not అని ఎక్కువ అంటే ముడి కుట్టు అయినా ఫ్రెంచ్ not అయినా ఒకటే. ఇంగ్లీష్లోనేమో ఫ్రెంచ్ not అంటారు, తెలుగులోనేమో ముడి కుట్టు అంటారు మన భాషలో. ఓకే, ఇవంతా చెమ్కి పెట్టి ఇది కూడా చూపిస్తాను నేను. మీకు కావాలంటే నాకు కామెంట్లో చెప్పండి, తప్పకుండా నేను చెప్తాను, సరేనా? ఆ ట్రైనింగ్లో ఇట్లా నేర్పించారు అనమాట. అసలు ఈ కుట్టును ఏమంటారో కూడా తెలీదు. తర్వాత నేను యూట్యూబ్లో చూసి మీకు చెప్తున్నా. నేను కూడా నాకు అంత బేసిక్ తెలియదు అప్పుడు, కానీ ఇప్పుడు మాత్రం పర్ఫెక్ట్ అనమాట. ఏ కుట్టైనా వేయగలుగుతా నేను. ఇది కూడా అంతే. ఇప్పుడు ఇది మోడల్ అయితే మనకి డ్రెస్సులకైనా అండ్ బేబీ ఫ్రాక్స్ ఉంటాయి కదా, మధ్యలో అయినా సైడ్లకైనా వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. అవుట్ ఫినిష్ మాత్రం సూపర్ లుక్ ఉంటుంది, అమేజింగ్ ఉంటుంది అనమాట. దీన్ని వర్క్ అంటారు. ఇది వచ్చేసి స్టార్ అనమాట. అసలు అంటే ఏమంటారు దీన్ని, సాటిన్ వర్క్ అంటారు. ఈ థ్రెడ్ ఉంది కదా, దీన్ని ఇట్లా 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 ఇది కూడా కావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, మీరు చూడండి. ఇది కూడా ఫిష్ వర్క్ అంటే, ఇది ఫిష్ వర్క్ అంటే దీన్ని చూపిస్తే కావడం, కానీ ఇది కూడా వీడియో వేసి ఒకసారి ఏమేమైతే నేర్చుకున్నానో అవన్నీ మీకు కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా నేను చెప్తాను. ఇదైతే ఫిష్ వర్క్ అంటే ఒక కుట్టు నుంచి ఇంటూ ఆకారంలో వస్తుంది. ఇది మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కూడా ఇదేమో వరుస చెమికింద. ఇదైతే ఫుల్ చూస్తే హార్డ్గా అనిపిస్తుందేమో కానీ వేస్తే మాత్రం అసలు ఇంత ఈజీనా అనిపిస్తుంది, అంత బాగుంటుంది వర్క్. ఇది కూడా శారీస్కైనా అవుట్ బార్డర్కైనా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇది కూడా అంతే గొలుసు. ఇది అంటే ఒక చెమ్కి వేసి మళ్ళీ ఒక 2 గొలుసు అంటే గొలుసు కుట్టేసి వేస్తారు. ఇది ఏమో ఫస్ట్ మనకు థ్రెడ్ కనిపిస్తుంది పైన, కిందనేమో చెమ్కి వస్తుంది, అట్లా ఉంటుంది అనమాట. ఇది కూడా మీకు ఏమైనా కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్, నేను చూపిస్తాను. ఇదేమో మొత్తం లాంగ్ అండ్ షార్ట్ ఫ్రెండ్స్. నాకు దీనికి మేడం నాకు 50కి 50 వేసింది అనమాట, మార్క్స్ ఉంటాయి దీనికి. నేనైతే అందరికన్నా బాగా వేసింది అండి. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది వర్క్ వేసినప్పుడైతే, ఫుల్ ఎగ్జైట్మెంట్ అయిపోయింది అనమాట. ఏ వర్క్ అయినా నేను చేయాలి, వెయ్యాలి, వెయ్యాలి, నేర్చుకోవాలి, నేర్చుకోవాలని అన్నా నేర్చుకున్నా. ఇదైతే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
నేను ఇవన్నీ ఇట్లనే ఇంకా మా ఫ్రెండ్స్ ఏం చేసినా అది కానీ నేనైతే ఇట్లానే దాచుకోను, ఎందుకంటే మెమొరబుల్గా ఉంటుంది కదా. మనం ఒక వర్క్ నేర్చుకున్నప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది కదా ఎవరికైనా చెప్పుకున్నా కూడా. సో ఇట్లా ఇదైతే ఒక్కటి కూడా వెళ్ళదు, ఎంత బాగా వేసినా టైట్గా వేసేసినది. ఇదేమో షాడో స్టిచ్ అంట, 1 by 1 అంటే ఒక కుట్టు తీసినాక మళ్ళీ కుట్టు కింది నుంచి తీసుకుంటే అక్కడ ముడి అనేది ఇట్లా పడిపోతుంది. ఇది అన్నీ సేమ్, ఇది వైరస్ లెక్కనే ఉంది. ఇది షాడో స్టిచ్ అంటారు దీన్ని, ఏమో ముడి కుట్టు అనమాట. ఇది కూడా అంతే, మనకి బ్లౌజ్ హ్యాండ్స్ టై కానీ దీనికి మన వన్ సైడ్ ఒక ఫ్లవర్ లెక్క ఉన్నా కానీ మంచిగా ఉంటుంది. దీన్ని కూడా ఫ్రెంచ్ not అని చెప్పినా ఇంతకుముందు సేమ్ అదే, కంటే ఉలన్తో వేసినాం, సిల్క్ థ్రెడ్తో కాదు. ఇంకోటి ఇది కాశ్మీరీ వర్క్ అండి. ఇదైతే నాకు అసలు అర్థమే కాలేదు, ఇప్పుడైతే వేయగలుగుతా నాకు అసలు అర్థమే కాలేదు. ఎన్నిసార్లు తీసేసి ఎన్నిసార్లు వేసినాను. ఇదైతే నాకు దీన్ని చూస్తే ఫన్నీగా అనిపిస్తుంది అనమాట. ఇది ఒకటి కాశ్మీరీ కుట్టు. ఇదేమో లవంగాలు, ఫుల్ ఈజీ, చిన్న వరకు వేసుకున్నా సూపర్గా కనిపిస్తుంది అనమాట, చిన్న నెక్కులా. ఇదేమో ఇట్లా వేసినాం అప్పుడు ఇదే మనకు గొప్ప అన్నమాట. ఇది వేసినందుకు ఎంత సంతోషపడేటోళ్ళమో. ఇప్పుడు అనిపిస్తుంది ఇంత నీట్గా వేస్తే బాగుండు కదా అని, అప్పుడు అట్లా అనిపించింది. వేసేసినాం, ఇక నేర్చుకున్నాం కదా. దీన్నేమో లవంగం స్ప్రింగ్ అంటారు. అంటే ఒక స్ప్రింగుని ఒక 1 ఇంచ్ అన్న హాఫ్ ఇంచ్ అన్న కట్ చేసుకొని దాని చుట్టూ ఇట్లా చెంకి పెట్టుకుంటూ, ఇది కూడా ఈజీ, చూస్తే హార్డ్గా అనిపిస్తుంది కానీ మస్తు మంచిగా ఉంది అనమాట. ఇది వర్క్ కూడా లవంగం స్ప్రింగ్ చెంకి. ఇది వచ్చి ప్యాచ్ వర్క్ అనమాట. అప్పుడప్పుడు మనకి యూట్యూబ్లో చూసే ఉంటారు, ఇట్లా లైన్స్ లైన్స్ వచ్చేసి దాని మధ్యలో హోల్స్ వేస్తారు. హోల్స్ వేసి అందులో కొంచెం ఒకటి ఇట్లా ప్యాచ్లా వేస్తారు చూడు, సేమ్ అదే అనమాట. ఇది ఇట్లా వేసినాం, టైం లేక అట్లనే వదిలేసిన. ఇది మొత్తం ఇట్లా వేయాలా, ఫిలప్ చేయాలా, అప్పుడు అట్లా అయిపోయింది ప్యాచ్ వర్క్. ఇది వచ్చేసి మిర్రర్ వర్క్. ఇదైతే సూపర్గా ఉంది కదా, చిన్న నెక్ ఎంత బాగుంది అనిపిస్తుంది. కానీ వేయడానికి ఇప్పుడు అంత టైం లేదు, మొత్తం స్టిచ్చింగ్ అయిపోయింది. ప్రీవియస్లో అట్లా ఉండే అనమాట. ఇదైతే మంచిగా అనిపించింది. ఇది కూడా అంతే. ఇది అసలు ఎట్లా వేసినో నాకే తెలియదు అప్పటికి లాంగ్ అండ్. ఇది మిర్రర్ చక్రం మిర్రర్ అంటే రౌండ్ మిర్రర్ బిగ్ సైజ్లో ఉంటుంది కదా, దానికి లాంగ్ అండ్ షార్ట్ వేసినాం. ఇది అందరు వేసే ఉంటారు కానీ సూపర్ అంటే సూపర్గా అనిపిస్తుంది, మంచిగా ఉంటుంది, ఈజీగానే ఉంటుంది వర్క్ మ్యాక్సిమం. కానీ చూసే వరకు మనకు హార్డ్గా ఉంటుంది ఏమో అనిపిస్తుంది, ఫుల్ ఈజీ, మంచిగా ఉంటుంది వర్క్. ఇది కూడా ఎంత బాగుంది, క్యూట్ క్యూట్గా. దీని మీద కూడా అంతే స్ప్రింగ్ లెక్క వచ్చేసి ఇట్లా వస్తుంది. నెక్స్ట్ ఇదేమో మనము మ్యాథ్స్లో చెప్తారు కదా రాంబస్, దీన్ని ఏమంటే స్క్వేర్ మిర్రర్స్ని ఇట్లా పెట్టుకొని వేసిన, ఈ కలర్కి ఈ కలర్ ఈ కలర్ కాంబినేషన్ వేసిన, ఇది ఇట్లా పెట్టేసుకున్నా. నాకు అప్పుడు వేరే అనిపించింది, అందరూ ఇట్లా పెట్టి వేయలేదులే, నేను ఒక్క ఇట్లా పెట్టుకొని వేసుకున్నా. ఇది రాంబస్ మిర్రర్ అన్నమాట. ఇది కూడా long and short వేసుకుంటూ రావాలి ఫ్రెండ్స్. అంటే ఒకటైనా ఒకటి అట్లా ఇట్లా వేసుకుంటూ కాదు, ఇది ఇట్లా 1 by 1 ఇట్లా వేసుకుంటేనే మళ్ళీ ఇట్లా ఇట్లా వేసుకోవాలి, మళ్ళీ ఇట్లా వేసుకుంటేనే ఇట్లా ఇట్లా వేసుకోవాలి. అంటే ఇటు ఇటు వేసుకుంటేనే రావాలి ఇది. ఇదేమో ఫ్లవరు ఫస్ట్ ఒకటి 5 లా పెట్టి రోజ్ వర్క్ అనమాట. ఇది ఉలన్తో వేసినాం కానీ మంచిగా ఉంటుంది. ఇదేమో ఇది మంచిగా వచ్చింది, కాకపోతే అప్పుడు తెలియదు కదా, ఆగం నారాయణ అన్నట్టు అయిపోయింది. ఇట్లా వచ్చింది. ఇదైతే నీట్గా వచ్చింది, ఇదంతా బాగా రాలేదు రెండు, ఇదైతే నీట్గా వచ్చింది. నేర్చుకున్నప్పుడు కష్టపడాలి, నేర్చుకోవాలి, వేరే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, మనమే నేర్చుకోవచ్చు కదా, వేలకు వేలు వేయాలా అని చెప్పేసి ఆ కసి మనలో ఉంది, ఆ ఫైర్ అనేది. దాన్ని బట్టి ఇదంతా ఇట్లా వేసినాం. ఇదేమో మొత్తం అతక పెట్టినాం. ఇది కూడా బాగుంటుంది, హ్యాండ్స్ కానీ నెక్ వర్క్ కానీ డ్రెస్లకు కానీ ఇది మంచిగానే ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇక అబ్బా నేను పడ్డ తంట ఇంకెవరు పడ్డారో వల్ల నాకు తెలియదు, కానీ నేనైతే ఈ వర్క్ నేర్చుకోనికి 5 డేస్ పట్టింది. ఇంకొక 20 డేస్ అయిపోతే ట్రైనింగ్ అయిపోయే మూమెంట్లో ఇదైతే వామ్మో 5 డేస్ దీనికే టైం వేస్ట్ అయిపోయింది తెలుసా. అంత హార్డ్ ఇదైతే నాకే హార్డ్గా అనిపించింది, కానీ వేస్తూ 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 ఉండగా చాలా ఈజీగా అనిపించింది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ నీట్గా వచ్చింది, ఇక్కడేమో మంచి రాలేదు, ఇక్కడేమో నీట్గా వచ్చి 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 మనం ఇప్పుడు కరెక్ట్గా వేయగలుగుతాం. చూసినావా, ఈ వర్క్ చాలా ఇంపార్టెంట్, మంచిగా నేర్చుకోండి మీరు. ఇంగో ఇదంతా మొత్తం లవంగాలు, ఇవన్నీ లవంగాలు, పూస కుట్టు అంటది ఇది, పూస కుట్టు చూసారా. మళ్ళీ ఇదేమో జర్దోసి వర్క్, అందరు వేరే విధంగా వేసిర్రు, నేను సేమ్ ఇట్లనే వేసుకున్నా. ఇక చిన్న చిన్న నెక్కులు భలే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదైతే మీరు ఆల్వేస్ వేసుకొనే ఉంటారు. జర్దోసి వర్క్ కుందని ఇది. ఓకే, ఇప్పుడు సేమ్ కాకపోతే నేను ఒకటి డ్రాప్ షేప్ ఇచ్చి దాని చుట్టూ ఇట్లా బోట్ నెక్ అయితే వెనుక ఎట్లా వేసుకుంటామో అట్లా చుట్టూ పెట్టుకొని స్మాల్గా వేసుకున్నా. మీకు నచ్చితే చెప్పండి ఫ్రెండ్స్, కొంచెం లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ఇది కట్ వర్క్ అనమాట. ఇందాక చెప్పినా కదా అగరబత్తి, అప్పుడేమో పిచ్చి పిచ్చిగా మొత్తం క్లాత్ అంతా కాల్చేసిన ఇదంతా, అప్పుడు అట్లుండే దీని పరిస్థితి. ఏమో ఫిష్ బోన్ వర్క్ అనమాట. అంటే ఒకవైపు ఇట్లా కుట్టుకుంటూనే మళ్ళీ ఈ వైపు ఇట్లా వేసుకుంటూ రావాలి, దీన్ని ఫిష్ వర్క్ అంటారు. అంటే మధ్యలో ఒక బోన్లా ఏర్పడుతుంది చూసారా ముడులు అన్నీ. నెక్స్ట్ వచ్చేసి చామంతి ఫ్లవర్. ఈ ఫ్లవర్ అయితే బేసిక్గా సూది ఉంటుంది కదా, మనము పంపకం చేసే సూది, దాన్ని బట్టి వేసుకుంటే మంచిగా కనిపిస్తుంది తెలుసా. ఇట్లా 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 వేసుకున్నాం, కానీ ఇదైతే మంచిగా ఈజీ అనిపించింది, మంచిగా వేసిన హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ ఇవి కూడా కుందన్స్ మనకి అప్పట్లో అనార్కలి డ్రెస్సెస్కో లేక అనార్కలి మసకలి డ్రెస్లకే ఇట్లా కింది వైపు ఇట్లా వస్తుండే. మీకు గుర్తుంటే కామెంట్లో చెప్పండి ప్లీజ్. ఇవి అదే మళ్ళీ ఇక్కడ నెక్ వర్క్ కూడా ఇంత పెద్దగా వస్తుంది లాంగ్ ఈ వర్క్ అనేది. నెక్స్ట్ ఇది కూడా సేమ్ వర్క్, కాకపోతే ఏమో జర్దోసి, అవేమో ఫల్స్ అంటే కుందన్ మీద పూసలు అనమాట. అవి కుందన్ మీద స్ప్రింగ్ వర్క్ అనమాట ఇది. ఓకే, వచ్చేసి ఇది కుందన్ అండ్ పానీ వర్క్ అంటారు కదా, ఇది చాలా హార్డ్ ఫ్రెండ్స్, ఎంత కష్టపడితే వస్తుందో ఈ వర్క్ అనేది, చాలా అంటే చాలా కష్టం ఇది, అసలు నాకు అర్థం కాదు. కానీ తర్వాత ఇదైతే బాగా వస్తుంది. కుందన్ చుట్టూ మధ్యలో ఒక మిర్రర్ పెట్టి దాని చుట్టూ మనము గొలుసు కుట్టు వేసుకుంటే సరిపోతుంది, నీట్గా ఉంటుంది. ఇదేమో 3 వరుసలతో గొలుసు కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది మధ్యలో ఫిల్లింగ్ ఉంది కదా, పానీ వర్క్ అంటారు అన్నమాట. ఈ పానీ వర్క్ని మొత్తం డబ్ల్యూ షేప్లో ఓ అంటారు కదా, ఓ అ ఆ ఈ ఓ ఓ అలా ఓ రకంగా వేసుకోవాలన్నమాట. కొంచెం డబ్ల్యూ షేప్, కొంచెం ఎన్నో డబ్ల్యూ ఎన్నో అన్నట్టు. ఇదేమో స్ప్రింగ్ గోల్స్ అనమాట. నార్మల్గా కుందన్ ఇచ్చేసి వేసేసినాము. ఇది వచ్చేసి క్రాస్ లోడ్ వర్క్ అనమాట. వచ్చేసి క్రాస్ లోడ్ వర్క్ అనమాట. నేను ఇట్లా కాంబినేషన్ బట్టి వేసుకున్నా, ఎందుకంటే కాంబినేషన్ లేకపోతే డిజైన్ కన్నా అసలు లుక్కే రాదు. నేను అట్లా వేసుకున్నప్పుడు ఇది వచ్చేసి లాంగ్ అండ్ షార్ట్. ఇది కూడా క్రాస్ లోడ్ అంటే లాంగ్ అండ్ షార్టే, కాకపోతే నేను ఇట్లా వి షేప్లో డిజైన్ ఇచ్చి వేసుకున్నా. ఈ డిజైన్ కూడా my own design అనమాట. అండ్ ఇది వచ్చేసి దారా వర్క్ అంట. ఇది దారా వర్క్ కూడా ఇది కాటన్ శారీస్కి వేసి బార్డర్లో అవుట్లైన్ ఉంటుంది కదా, దానికి వేసుకుంటే మంచిగా ఉంటుంది. అండ్ ఇది స్పైడర్ వర్క్ అంటే అట్లా నేర్పించింది మేడం గారు, ఇట్లా స్పైడర్ వర్క్ నార్మల్గా ఫేవరెట్ అనమాట. నేను దీనికే మేడంతో సైన్ వేయించుకున్నా చూడండి. ఇది లాంగ్ పింక్ అండ్ ఎల్లో బాగుంటుంది అని చెప్పి వేసుకున్నా అప్పుడు, అదే ఫ్యాషన్ అనమాట. లాంగ్ అండ్ షార్ట్ మధ్యలోనేమో ఏమంటారు ఫ్రెంచ్ నాట్ వేసుకున్నా. ఇది మొత్తం లాంగ్ అండ్ షార్టే ఇది వేసుకున్నది. ఇది బటన్ హోల్ స్టిచ్ అంటారు. అంటే ఇది సూదితో ఇప్పుడు లాంగ్ అండ్ షార్ట్ ఇక్కడ వేసుకున్నా కానీ సూదితో ఇదంతా కదుపుకుంటూ రావాలి, అంటే ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారా, అయ్యో ఇట్లా లేయర్ లాగా రావాలి, దాన్ని బటన్ హోల్ స్టిచ్ అంటే ఇక్కడ బటన్ లా ఏర్పడుతుంది కాబట్టి బటన్ హోల్ స్టిచ్ అని అంటారు. ఇది నార్మల్గా లాంగ్ అండ్ షార్ట్ ఇట్లా వేసుకున్నా. ఇది వచ్చేసి అంతే same button hole stitch. Madam గారు కూడా సైన్ చేసిర్రు.
This is my certificate. ఈ సర్టిఫికేట్ తీసుకుని చాలా హ్యాపీ అండ్ గ్రేట్ఫుల్గా అనిపించింది అనమాట. నాకు ఇది వచ్చినప్పుడు నా సంతోషానికి అవధులు లేవు. ఇది పెట్టుకొని బ్యాంకులో మనకు 5 lakhs ఇస్తారు. కాకపోతే నాకు పార్ట్నర్షిప్తో ఇస్తారంట. కానీ నాకు పార్ట్నర్షిప్ ఇష్టం లేక నేను ఇంట్లోనే వేసుకుంటున్నా వర్క్. సో మనం ఎప్పుడు దీన్ని అప్రూవల్ చేసుకున్నా మనకు వస్తుంది. కాకపోతే నేను మా ఫ్యామిలీ నుండి కాకుండా ఇంకా ఫ్రెండ్స్ నాతో పాటు నేర్చుకునే వాళ్ళతో కాంట్రాక్ట్ అవుదాం అనుకుంటున్నా. కాకపోతే అది కుదరట్లేదు. సో నేను నా ఓన్గా ప్రాసెస్ చేస్తున్నాను. ప్లీజ్ నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ మీ కామెంట్ ఎంతో నాకు చాలా విలువైంది కాబట్టి లైక్ మర్చిపోకండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా మర్చిపోకండి ప్లీజ్. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మనం ముందుకు వచ్చేస్తాను. బాయ్.